పెద్ద చేపల మార్కెట్ అయితే చూపిస్తాను అనమాట.
వందనా.
కూడా దొరుకుతాయండి ఇక్కడ. చూసారు కదా, అదంతా సండే మార్కెట్ అనమాట అండి. హలో హాయ్ అందరికీ నమస్తే, మన ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను మీకైతే కాకినాడ పెద్ద చేపల మార్కెట్ అయితే చూపిస్తాను అనమాట. కాకినాడ పెద్ద చేపల మార్కెట్ ఈ టైంలో అంటే ఇప్పుడు టైం వచ్చేసి 5 అవుతుందన్నమాట. ఈ టైంలో పెద్ద చేపల మార్కెట్ ఎక్కడ జరుగుతుందంటే మట్లపాలెం మహాలక్ష్మి టెంపుల్ చాలామందికి తెలిసి ఉంటుంది. సో మట్లపాలెం దగ్గర చేపల మార్కెట్ అయితే జరుగుతుంది అనమాట అండి. అక్కడి నుంచే చుట్టుపక్కల గ్రామాలకి, కాకినాడ సిటీకి చాలా దూరం దూరం అయితే చేపలు కొని అమ్ముకునే వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చే కొనుక్కుంటారు అనమాట. నేను ఈరోజు మీకు ఆ మార్కెట్ అయితే చూపిస్తాను.
KAKINADA Sunday bazar అంటే ఇదే అండి. సండే బజార్ వచ్చేసి రాత్రి 2 గంటలకండి. అదే తెల్లవారితే ఆదివారం అనగా రాత్రి 2 గంటలకైతే మొదలవుతుంది అనమాట. ఇప్పుడు నేను రికార్డ్ చేసిన టైం వచ్చేసి 5:30. మొబైల్ కొంచెం మంచిది కాబట్టి బాగా ఏదో మధ్యాహ్నం తీసినట్టు వస్తుంది, కానీ ఇప్పుడు నేను రికార్డ్ చేసే టైం వచ్చేసి 5:30 అనమాట. 6 గంటలకు మొత్తం మూటా ముళ్ళు అన్నీ సర్దుకుని దుకాణం సర్దేస్తారు. 6 గంటలకు మార్కెట్ ఏమి ఉండదండి, 6 గంటల వరకు ఉంటుందన్నమాట. అన్నీ దొరుకుతాయండి. 5 రూపాయల వస్తువు దగ్గర నుంచి 50,000 రూపాయల వస్తువు వరకు దొరికినట్టు దొరుకుతాయి అనమాట. అన్నీ దొరుకుతాయి. 100 సంవత్సరాల క్రితం నాటి రేడియో కూడా దొరుకుద్ది, చెంచా కూడా దొరుకుద్ది, పాత సైకిల్ దొరుకుద్ది, కొత్త సైకిల్ దొరుకుద్ది. 25 రూపాయలకి జత వస్తుంది, 2500కి జత వస్తుంది. అన్నీ ఉంటాయన్నమాట అండి. లేనిదంటూ ఏదో ఉండదన్నమాట అండి. శంపెన్నుల దగ్గర నుంచి చెంచాలు, కుక్కర్లు, సైకిళ్ళు, బట్టలు, అబ్బో ఇంక ఇది లేదని ఏమి ఉండదన్నమాట. అన్నీ ఇక్కడ ఉంటాయన్నమాట అండి. చాలా తక్కువకి అయితే కొనుక్కోవచ్చు. ఇప్పుడు సైకిల్ ఉందనుకోండి, ఒక 5,000 అనుకోండి, ఇక్కడ ఈజీగా ఒక 1000 1500 వచ్చేద్ది అనమాట. ఓన్లీ సండే టైంలో మాత్రమే, అది కూడా అర్ధరాత్రి వెళ్ళి కొనుక్కోవాలి. చాలా రష్గా ఉంటుంది అనమాట అండి. జనం కూడా చాలా ఎక్కువ వస్తారు సండే మార్కెట్కి. నేనైతే ఇప్పుడు వచ్చి ఎప్పుడూ వెళ్ళలేదు, ఒకసారి చూశాను వేరే ఊరు వెళ్తున్నప్పుడు.
చూసారు కదా, అదంతా సండే మార్కెట్ అనమాట అండి. దొరకదంటూ ఏదో ఉండదు, అన్నీ దొరుకుతాయి. చీపురు పుల్ల దగ్గర నుంచి పిల్లలు కావాల్సిన సంచులు, సైకిళ్ళు అన్నీ దొరుకుతాయి అనమాట అండి.
ఓకే అండి, సండే మార్కెట్ దాటిన తర్వాత అలాగే మన జగన్నాథపురం బ్రిడ్జ్ దాటిన తర్వాత మనం మట్లపాలెం అయితే ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. మట్లపాలెం అయితే నేను చాలాసార్లు అయితే వెళ్ళానండి మట్లపాలెం చేపల మార్కెట్కి. చుట్టుపక్కల కాకినాడ చుట్టుపక్కల గ్రామాలకి, పట్టణాలకి అన్నిటికీ కూడా ఈ మట్లపాలెం నుంచి చేపలు అయితే ట్రాన్స్పోర్ట్ అవుతాయండి. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఆటోల్లో, వ్యాన్లలో ఇక్కడ చేపలు హోల్సేల్ పట్టుకొచ్చి అమ్ముతారనమాట.
ఊర్లో అమ్మే వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి కొనుక్కుని ఊర్లు వెళ్ళి అమ్ముకుంటారనమాట అండి. సో ఇప్పుడు మీకు నేను ఇక్కడ మట్లపాలెంలో పెద్ద చేపల మార్కెట్ అయితే చూపిస్తాను, చూడండి.
అండి వెనకాల మార్కెట్ చూసారు కదా, ఎంత గట్టిగా అయితే జరుగుతుందో, చాలా గట్టిగా అయితే జరుగుతుంది అనమాట. చుట్టుపక్కల గ్రామాలు కానీ చుట్టుపక్కల సిటీల నుంచి కూడా వచ్చి ఇక్కడ మార్కెట్ చేసుకుని వెళ్ళి అక్కడికి వెళ్ళి అమ్ముకుంటారు అనమాట. సరే ఇప్పుడు మార్కెట్ చూపిస్తాను చూడండి.
ఎండు నెత్తళ్ళు కొంచాల లెక్కన అమ్ముతుందండో ఈవిడి. చెరువు చేపలు పట్టుల లెక్కన అమ్ముతున్నారండి ఈయన. ఇలా పట్టుకొస్తారండి చెరువుల దగ్గర నుంచి ఇక్కడికి గుంపులు గుంపులు వేసేసి పట్టుల లెక్కన అమ్ముతారు అనమాట. పట్టు అంటే 10 కేజీలు అనుకుంటాను. 10 కేజీలు ఒక పట్టు అనమాట. పట్టుల లెక్కన అమ్ముతారు. వీళ్ళందరూ కూడా ఊర్లో అమ్మే వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి పట్టు అరపట్టు కొనుక్కుని మనకు అమ్ముతారు అనమాట. మనమేమో వాళ్ళ దగ్గర 5, 10 బేరం ఆడతాం. ఇవి చెరువుల్లో పెంచిన రొయ్య అనమాట అండి. ఇది ఇట్లా వనామీ రొయ్య అంటారు. ఇవి బకెట్లో కొలిచి అమ్ముతారు అనమాట అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అది చిన్న బకెట్ అనమాట అండి. ఆ బకెట్ వచ్చేసి 900 రూపాయలు. చూసారు కదండి, ఇది రొయ్యల మార్కెట్ అనమాట. ఇప్పుడు రొయ్యలు అయిపోయినాయి కదా, చేపలు చూపించాను కదా. ఇప్పుడు మీరు చూస్తున్న వాళ్ళల్లో ఇక్కడ ఉన్న జనంలో రిటైల్ అంటే ఇంట్లో కొనుక్కుని పట్టుకెళ్ళే వాళ్ళు 100కి 5గురు ఉంటారనమాట అండి. మిగతా 95 మంది కూడా ఇలాగ కొనుక్కుని ఇక్కడ కొనుక్కుని వాళ్ళ ఊర్లు వెళ్ళి అమ్ముకునే వాళ్ళు అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నవి వచ్చేసి సముద్రం చేపలండి. ముందు వేటకెళ్ళి వచ్చేసి ఐస్లో స్టోర్ చేసినవి కూడా ఇక్కడ అమ్ముతారనమాట అండి. మనకి ఏవి కావాలితే అవి ఇక్కడ దొరుకుతాయి. మనకు కావాల్సినవి కొనుక్కుని పట్టుకెళ్ళిపోవడం అండి.
మన ఇంట్లో కావాల్సిన కొనుక్కోవడానికి కొంతమంది వెళ్తారు కదండి, అదేండి రిటైల్ అనమాట. మన ఇంట్లో ఒక చేప రెండు చేపలు కొనుక్కోవడానికి వెళ్తాం కదా, ఆ కొనుక్కునే వాళ్ళు కూడా ఇక్కడ మంచి సౌకర్యాలు ఉన్నాయండి. ఏటనుకుంటున్నారు, చేప కొనుక్కున్న వెంటనే పక్కన చేసేవాళ్ళు ఉంటారనమాట. ఇది పాత బ్రిడ్జ్ అనమాట అండి. బ్రిడ్జ్ మీద అందరూ కూడా చేసేవాళ్ళు ఉంటారు. మీరు చూస్తున్నది వచ్చేసి ఇది సముద్రంలో కలిసే పాయ. ఇక్కడి నుంచి పడవలు వెళ్తాయండి సముద్రంలోకి, మళ్ళీ ఇక్కడికే వస్తాయన్నమాట వేట అయిన తర్వాత. ఈ పాత బ్రిడ్జ్ మీదే చేపలు చేస్తారు, అలాగే ఇక్కడే కడిగేస్తారు, ఇక్కడే తోమేస్తారు, అన్నీ ఇక్కడే అయిపోతాయి అనమాట అండి. కొనుక్కుని వాళ్ళకి చెప్తే చాలండి. చేపలు చేయించుకునండి, చూసారా కుడి చేతి పైన తోముతున్నాడు. అలా తోమేసుకున్నాం అనుకోండి, ఇంకా జిగురు కూడా ఉండదు, చిన్న పొలుసు కూడా ఉండదు అనమాట. అలా కుడి చేతి చూడండి, ఆవిడ నీళ్ళు కావాలి చేపలు కడగడానికి, అక్కడే నీళ్ళు చేతితో తోడేసుకుని చేపలు కూడా కడిగేసేస్తారు అనమాట అండి. ఇక్కడ మనకి ఇంకో విషయం బాగా అర్థం చేసుకోండి, మన ఇంట్లో ఏమైనా ఫంక్షన్ గట్రా జరుగుతుంది అనుకోండి, చేపలు కొనాలన్నా రొయ్యలు కొనాలన్నా మీరు ఎక్కడికి ఆలోచించుకుని డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేయండి, కొనేసి శుభ్రంగా చేయించుకుని ఇంటికి పట్టుకెళ్ళిపోయి ఫంక్షన్ శుభ్రంగా చేసుకోవచ్చు అనమాట. ఓకే అండి, ఇది ఈరోజు వీడియో. ఈరోజు వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మన మట్లపాలెంలో ఉండే ప్రజలు ఎవరైనా సరే మన వీడియో చూస్తే కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్. అలాగే మీకు మరో మంచి వీడియోతో రేపైతే 8 గంటలకు వీడియో పెడతాను, తప్పకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఉంటే. అలాగే మన వీడియో మీద మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.